ఏయ్!
దాసి
ఓ ఏంది కట్టం పాడువాడు ఏందవ్వా? నీ నెత్తి మీద బరువు పడుకున్నా,
చేసిందంతా నువ్వే.
ఇదే
ఇదే
మీ నెత్తి మీద బరువు పడి ఎత్తుకొని మీ మొత్తం అనవా ఏంది? ఆ గంట నాకెవరికనవా ఏంది?
ఏంటంటే నీకేం తెలుస్తలేదా? నీకేం ఏం గింత ఏం అనిపిస్తలేదా?
నాకెవరికని బిత్తిరి దాన్ని ఆ బిత్తిరి బియ్యం ఎత్తేసి బిలేకతే బిడైందట. నాకెవరికనవా రాయరంకుల పోరికి రైక పట్టిస్తే చిలుకోకేసుకుని పరుక్కుని చింపుకున్నదట. ఆ నాట ఒకటి గిట్టనే ఆపతికి అమ్మలు తాగి మొగరి పక్కలు ఉచ్చబోసిందట బొల్ల బొల్ల.
అది ఏమనలేదా అనే
ఎందుకే ఎందుకే?
ఎండాకాలం చల్లగా ఉంటుందా అని
ఓహో, ఇంకేసి పెట్టుకోపోయినా వాళ్ళనే
స్టార్ట్ కోసాయో దొరసాని.
వాడు నిద్రమొక్కపోడే పటికే నిద్ర నడుస్తుంది.
అంతే.
ఏందవ్వా ఎందుకు పిలిచినావు ఏంది?
ఏందంటే దాసి, నీకేం గింత బాధ లేదు, గింత రంది లేదు, అట్లున్నది దొరసాని.
నాకేం బాధవ్వా?
మరి అట్లున్న మనిషి ఇంకా మంత్రసాల వాడకు పోయి మంత్రసాల తోలుకత్తనా నీకన్నా బుద్ధి ఉన్నది?
ఓహో అట్లనా? నాకు చెప్పవారవ్వా, నాకేవరకను నాకు అత్తది కాదవ్వా.
అంతేనా?
అన్ని వచ్చింది.
నాకు అత్తది. నేను ఒక్క కానుపుల నేను అట్టిగానే ఫోన్లలో వెళ్ళదిస్తా.
ఫోన్ అలానే.
ఒక గంటకే 120 కానుపులు వెళ్ళదిస్తా ఫోన్లనే.
మరి నీ చేతులు ఎవరు?
ఇక్కడ కూర్చొనే చెప్తావా వాళ్ళకు?
అట్టిగానే
అయ్యగారు జ్యోతిష్యం చెప్పినట్టు.
జ్యోతిష్యం చెప్పినట్టు.
దొరసాని ఒక్క గంట లోపలనే 120 కానుపులు వెళ్ళదిస్తా నేను.
ఓ
నువ్వు రంది పడకు, నేనున్న పక్క పొన్నా నీకు ఎలాంటి బాధ లేదు, నువ్వు కట్ట వెళ్ళవచ్చుకోవా.
గంట లోపలనే. ఓ
మరి గానాడైనా కానీ
నీకేమైనా మనసులో అనిపిస్తే చెప్పు, ఏమైనా తినబుద్ధి అవుతుందా, ఏమైనా తింటావా గట్ల చెప్పు, పట్టుకత్తా.
ఏం పట్టుకొస్తావే?
ఇరా ఏం పట్టుకొస్తావంటే ఇగరా
దా
రా
ఇగరా ఇద్దా ఇరా
ఇటు
పట్టుకో.
దా నేను పిలుస్తారా ఇగరా ఓ ఇగరా.
మత్తు డాక్టర్ వీళ్ళు డాక్టర్, మత్తు డాక్టర్.
ఏందమ్మా తెలిసారు రంది పడకు.
మెల్లగా.
ఓ గుల్లవచ్చ కూడా వస్తాను నా మనోడు.
మరి ఎడంత్రాల మాల మీద తల్లికి అరరమాదేవా ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, రాజకు మహారాజా, ఎడంత్రాల మాల మీద కన్న తల్లి భగవంతా గుట్టోల కూలింది.
అయితే దొరసాని ఈ కట్టం పాడు అంటే కట్టం.
ఓ మత్తు డాక్టర్,
మంత్రసాలు వెళ్ళి వచ్చి మంత్రసాలక మీద చల్లనే అవ్వా.
ఓ అడుగుడు ఎడు చూస్తావు అడుగుడు.
దాసి ఎవలే వీళ్ళు?
ఓ ఓ దొరసాని తీసుకొచ్చిన మత్తు డాక్టర్ తీసుకొచ్చిన డాక్టర్ మత్తు డాక్టర్
ఈయన ఏం చేస్తాడే?
ఆయన ఏ మత్తు సూదేస్తాడు. మత్తు డాక్టరు మత్తు సూదేస్తాడు.
మత్తు సూరా.
ఆయన రెండు గుడ్లు పట్టుకొని ఒక సిరంజి పట్టుకొని వచ్చిండు.
ఏ రెండు బుడ్లే
గుడ్లాను.
నీ కదా రెండు గుడ్లు ఒక సిరంజి పట్టుకొని వచ్చిండు.
నీ ఎల్లి కాలిపోయిన రెండు బుడ్లే.
ఏ
ఆయన అడుగు, ఆయన
ఆయన ఆయన ఏం చేస్తాడు?
ఆయన అడుగు ఏం తెచ్చిండు?
మత్తు డాక్టర్ ఏం పట్టుకొచ్చినావు?
ఏంటి
గుడ్లా? ఆయన రెండు గుడ్లు చెప్తారు, రెండు గుడ్లు ఒక సిరంజి.
గుడ్లు కాదు, గుడ్లు కాదు, ఏది గుడ్లు కాదు.
మంచిగా ఏం తెచ్చినావు అటు చెప్పు. రెండెందుకే?
అయితే వెనకటి కాలంలో ఒక్కటే బుడ్డి గుంజి మత్తెత్తే ఎక్కేది. ఇప్పుడు ఎందుకంటే అంబర్లు బుక్కుతారు, మందులు తాగుతారు కాబట్టి మత్తెక్కుతుంది కాబట్టి రెండు గుడ్లు పట్టుకొచ్చిండు.
అంత ఎక్కుతలేదు.
గుడ్లు గుడ్లు ఆయన గున్నాయకు
రెండు గుడ్లు తెచ్చిండు.
రెండిట్లల్లో వెళ్ళి గుంజి
రెండిట్లకెళ్ళి చిరంజీల గుంజి ఇక నీకేస్తే
వెనక నడువు
నేను నార్మల్ అవుతానా?
వెనుక నడువుకెత్తను నార్మల్ కానపవుతావు నువ్వు, నార్మల్ అవుతావు నువ్వు.
ఏ నార్మలే,
నార్మల్లే కాదే, నార్మలే.
నార్మల్ నార్మల్.
నార్మల్ నార్మల్ చదువుకుంటే సారచ్చు.
అర రమాదేవా ఎలక మహారాజా,
అడుగుడు గడుదుడు
ఎడమ పాదం ఎన్నుగోలనేరా, కుడి భయమున మిగిలనేరా, పెద్దనేరు గోరు వెంచేరా, తల్లి కొట్టాలే వనగాయిరేరా, భర్తల బాలాలే బయట పడుతున్నారు, ఇద్దరు బిడ్డాలే జన్మని ఎత్తేరా, ఇద్దరు బిడ్డాలే జన్మని ఎత్తేరా,
దాసివల్లో కళ్ళ చూసేనా, దాసి అల్లో కళ్ళ చూసేనా, తల్లి గర్భాన ఎన్నాడు ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రో ఏడుగురు దాచళ్ళు కళ్ళ చూసిరు సెల్లే. దొరిసారి గర్భాల కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా సెల్లే ఇయ్యరా సెల్లెలా.
నేను లేచి పెడతానే. ఓనే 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 దానికి ఓనే.
దొరసాని పో చెల్లె, మన ఇద్దరు ఇప్పుడు దాసోళ్ళం.
బీర్ పేరు చూస్తాను అది.
ఎందుకంటే దొరసాని నా చెల్లె కస్క కస్క, నీ చెల్లె కస్క.
ఇదే వేషమే
దీనికి ఇంకా ఏ ఫంక్షన్ కావాలి? నాకంటే సార్ ఫంక్షన్ అయింది కానీ ఇది కస్కాయ్.
ఇంకా ఏ పేరు దానికి?
ఏ అంటే మన ఇష్టం అలా తెలుసుడు.
అది కావద్దా?
అయితే చెల్లె ఇప్పుడు దొరసాని గర్భాల బిడ్డలు పుట్టిన కొడుకులు మనం చూసిన కావాలి.
ఎత్తుకో సెలవులు ఎత్తుకో.
చూడు చూడు
చెల్లె అబ్బో ఇగో బిడ్డలే కాదే ఎత్తుకో. నా అచ్చలు ముచ్చలు గిచ్చలు
ఓంద్రా
ఏందిరా, ఏం కావాలరా?
పోందిరా, ఏం కావాలరా? ఉక్కు తింటావా నువ్వు?
తాగుతావా?
నా పాయ తాగుతావా?
ఎవల పాయి?
నీ దగ్గర బాయి అన్న.
నువ్వు ఇచ్చు అది ఇస్తుంది, అది దాని.
చెల్లె మరి పుట్టే పొలగాళ్ళకు సలదేవతలు పడతాయి, దీన్ని పాలు ఇయ్యరాదే.
అవును,
ఆయన కసుకైనా దీని దగ్గర పాలు ఎక్కడి ఉంటే నా దగ్గర ఉంటాయి. ఉన్నాయా?
ఏ ఉన్నాయి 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 దాని ఉన్నాయి.
ఉన్నాయా? నీకెవరికి ఉన్న సంగతి చెల్లె.
నీకే వెనక
ఇక పాలు ఎందుకంటే పుట్టే పొలగాళ్ళకు సల్దేవుడులు పడతాయి కాబట్టి పాలు ఇవ్వాలంటారు.
ఈ శరీ.
నేను మా ఇత్తును కానీ నా దగ్గర పాలు లేవు.
ఏమైనా నీ పాలు?
ఓ నా పాలు పాడువాడా, నా పాలు మొన్న పత్తి కొట్టినా.
పత్తికా? పత్తిలో పురుగు నాదేగా.
ఇక పత్తి కొడతారే తిరిదానా?
పత్తి కొడతారా అంటే ఏం చేయాలి? పురుగు పాడవాడ 2 ఎకరాల చేనులో పత్తి పెట్టుకుంటే పురుగు ఎగవారుతుంది. ఏం చేయాలి? ముసలో నేను మందు డబ్బాలు కొంచెం మందు కొట్టినాక 2 డబ్బాలు తక్కువ పడ్డాయి. పిల్ల పిల్ల నీ పాలు విండు పత్తి కొడతాను అన్నాడు. ఓ ఏందయ్య నీ బాంచను, రోజు 70 లీటర్ల డబ్బా వస్తాను కేంద్రానికి.
నువ్వా నువ్వాదా?
నేను 70
ఎన్ని లీటర్లు? మరి నీ ప్యాడ్ వస్తుందా? ప్యాటు ఎంత వస్తుంది?
పుల్లు మా బాగానే వస్తుందిరా.
మొన్న కొన్ని విండేరా నా పత్తిలో లద్ది పురుగు ఉన్నది, లద్ది పురుగు.
ఓ నీ తాతకోసే కదరా. నా పత్తి కొడుకుడు నీ పత్తి ఎందుకు కొడతారా నేను?
అవి శరీరం విండ్రి.
ఇక 2 ఎకరాల చేను నా పాలు కొట్టాకవ్వా పురుగు చచ్చిపోయి తాటికాయంత కాయ కాసి తెల్లగా బుగ్గ. ఈ పరంపోగోళ్ళు, ఈ కనికాడి పల్లెళ్ళు, ఈ కనగరితోళ్ళు, ఈ మడుకోళ్ళు, చుట్టూ 4 మంది ఏరినా పత్తడోలే 575 మంది ఏరిరు.
అవు
2 ఎకరాల చేను నా పాలు కొట్టాక పావు కిలో పత్తి విందుర్రా. చెల్లె ఇక రేపు కానీ ఇస్తే నువ్వు ఎట్లా తానం పోతావు? పెళ్లి కాక ముందుకు ఆరు పారు పని నేర్చుకోవాలి, అన్ని నేర్చుకోవాలి, అన్ని నేర్చుకోవాలి.
అవు, నువ్వు నేర్పే, నువ్వు నేర్పు, నువ్వు నేర్పు.
పెళ్లి కాక ముందుకే అన్ని ఆరు పారు నేర్చుకుంటే మనకు ఏ రంది ఉండదు. అమ్మ జాలాటి బండల్లో నీలాంటి జాలాటి బండల్లో నీలాంటి రేవులా తానాలు తానాలు వస్తారు.
మెల్లగా లంగ పరుపు అనగల.
ఓ చెల్లె మెల్లె కూర్చో, లంగ పరుకు అంటది.
దాని కాలు దాపాను.
లంగ పరుకు అంటే ఈ లంగపాడు కూడా 18 పొక్కలు వేంది లంగ.
లంజముండ దాని లంగకు 18 పొక్కలున్నాయి. ఆ లంగ సంగతి నీకెప్పుడు తెలిసింది?
దాని దండం తెగిపోతున్నా దండం కాడికి వచ్చిన దండం మీద ఎండేసుకుంటే దాన్ని 18 పొక్కల లంగా నాకు కనిపించింది. అందుకనే చూసిన నేను. దాన్ని ఆ లంగ ఉన్నది, నా లంగ పాడుపడి కదా లంగ పేరు చెప్పే ఉంటే
నీదే లంగనే.
నాదే లంగ అంటే ఏం చెప్పాలో నేను. మొన్న ఎలక్షన్ వచ్చినాయి, తెల్లారితే పొద్దుగితే పొద్దుకే వరకు నలుగురు, ఓసారి కాంగ్రెస్ వాడు వస్తాడు, ఓసారి కారు వాడు వస్తాడు, ఓసారి బీజేపీ వాడు వస్తాడు, ఓసారి ఏనుగు వాళ్ళు వస్తారు. 4 పార్టీలకు పోతానా, 4 రోజుల్లో 800 తీసుకొచ్చుకున్నా, 4 జెండలు తీసుకొచ్చుకున్నా, 4 జెండలు మాసికలేసుకుని లంగ కుట్టించుకున్నా నేను.
ఓరిని పాడుగా జెండల తోటను లంగ కుట్టించుకున్నావా?
మా జెండతో లంగ కుట్టించుకున్నా కానీ
మరి ఏం గుర్తు ముందటేసిండు?
ఇక గెలిచిన గుర్తులు అక్కడ ప్రధానమంత్రి గెలిచింది కాబట్టి ఆ పూ గుర్తు ముంగటేసుకున్నా, ఓడిపోయి ఎరికేసుకున్నా.
అంటే ముంగట పువ్వు గుర్తు వెనక చేయి గుర్తా? ఇక అవన్నీ చెయ్యి చూసే గుద్దిరా నీకు చెయ్యికే. ఇక ముంగట.
మాత్రమేటి తనాలు తనాలు వస్తారు, త్రివేటి తనాలు తనాలు వస్తేరా. ఏడుగురు దాచళ్ళు తానాలు పోసి ఇద్దరు పిల్లగళ్ళకు తానం పోసింది. ఏనాడు తల్లికి తానం పోసి పిల్లగళ్ళు మైల వాపి, తల్లి మైల వాపి పిల్లగళ్ళు ఎత్తుకొని
అమ్మా దాసులారా మీరు, అమ్మ ఓ దాసులారా, నా దాసి బిడ్డలారా, అమ్మవో దాసిలారా,
అమ్మవో దాసిలారా, నా దాసి బిడ్డలారా, అమ్మవో దాసిలారా.
కొడుకన్న పుట్టినాడా బిడ్డన్న పుట్టినాడా, కొడుకన్న పుట్టినాడా
కొడుకన్న పుట్టినాడా, బిడ్డన్న పుట్టినాడా, కొడుకన్న పుట్టినాడా.
ఏరమ్మ బాలాలు ఎందుకున కానరాలే, ఏరమ్మ బాలాలు
ఏరమ్మా బాలాలు ఎంతో కానరాలే, ఏరమ్మా బాలాలు.
నాతోటి చెప్పరమ్మా నాయమ్మ మీకు కాదు, నాతోటి చెప్పరమ్మా
నాతోటి చెప్పరమ్మా, నాయమ్మ మీకు కాదు, నాతోటి చెప్పరమ్మా.
దాసిలారో.
నాతోటి చెప్పరమ్మా, నాయమ్మ కాదు, నాతోటి చెప్పరమ్మా.
అమ్మా నీ గర్భాన ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. అల్లారి ముద్దు అరిచేతుల బంతి హైటి మెరుపు అగంట జ్యోతి పున్నమి ఎన్నీల పూజలు తంగడాలు 66 అత్తరేఖలు 36 చంద్ర రేఖలతోటి నీ ఇద్దరు పిల్లగల్ల పుట్టిండ్రు. మీ పిల్లగల్లో పెంపార్పం చేసుకో దొరసాని.
బిడ్డల ముఖం చూసి తల్లి సంబరపడుతున్నదే అమ్మో ఓ అమ్మా. తల్లి నీ భర్త కాళికాదేవి గుడికాడికి వెళ్ళిపోయినందుకు ఆ తల్లి కాళికాదేవి మెచ్చింది, ఇద్దరు బిడ్డల సంతానం ఇచ్చింది.
నీ అదృష్టం
నీ గర్భాన కవల పిల్లలు పుట్టిన్లు, నీకు ఇద్దరు బిడ్డలు అన్నరే అమ్మ.
దొరసాని, నీ అదృష్టం.
ఓ
మళ్ళీ ఎటు పోతున్నావా నువ్వు?
మోటార్ మునిగిందా ఏంది?
నార్మల్ నీళ్ళు గిట్ట పెడతారో ఇద్దాం. అబ్బాయి మసాలా కానీ 24 అవర్స్ కరెంటేనా?
చేతొచ్చావు కట్టెపుల్లతో వత్తుకో
కట్టెపుల్లతో ఒత్తుకో చేతొచ్చావు మరి కరెంటు శాఖ ఎంత 24 అవర్స్ కరెంటేనా?
ఎందుకు కరెంట్ షాక్ వస్తుందా?
నీళ్ళల్లో మోటార్ వేసి ఆటోమేటిక్ ఆటోమేటిక్ అదే పోసి వచ్చినప్పుడల్లా
అయితే అప్పుడు నీ
ఇచ్చేది అట్నా వేసిరా కట్టెపుల్లతో వచ్చిరా మెల్లగా. ఈ వర్షాకాలం ఏవులే ఎర్తు బాగా వస్తుంది మరి కన్నా పాడువాడు
షాక్ వస్తుంది.
దూరమ్మో.
అయినా దొరసాని నీ అదృష్టం మంచిదవ్వా. ఒక్క కానుకలు నీకు ఇద్దరు బిడ్డలు పుట్టాడని అదృష్టం మంచిది.
అవును.
కానీ దొరసాని నాకొక్క ఆపులంగా పుల్లు జాకెట్ పట్టియరాదు.
మీకు ఏం అంగితం ఉంటుంది ఆపులంగా పుల్లు జాకెట్?
అయ్యో ఆపులంగా పుల్లు జాకెటు ఎత్తుమడల చెప్పులు లోపలికి వచ్చులంగా కూర్చుంటానవా లోపల కూర్చులంగా ఎత్తుమడల చెప్పులు నాకు ఇచ్చే ఉంటే ఈ మా దొరసాని పెట్టిందని సంబరపడతా.
లోపల కుచ్చుల లంగుంటా.
సరే బిడ్డ పర్వాలేదు, నీ కోరిక తీర్తా. ఎందుకంటే నీకు ఎప్పటి నుంచో కుచ్చుల లంగేసుకుందని ఆశ ఉన్నది.
రేపు దసరా పండుగ వేసుకుంటే అందరు నన్నే చూడాలి.
మరి ఉన్న లంగనేం చేస్తావే?
అది పక్కన పెడితే ఊరికే దాన్ని వేసుకోనారా?
ఆపులంగా అయితే కూర్చుండేదే ఉన్నది.
మా చెల్లకిత్తాడు పొల్ల ఆడ పొల్లకిత్తా ఆ పాతలంగా దానికిత్తా కొత్తది చేసుకుంటా దానికే గుర్తులు పెడతా.
ఏ అక్కడ పోయినావు. ఇక దానికి గుర్తులు పెడతావా?
దొరసాని.
ఇక పిల్లగాళ్ళ
మరి ఆనాడు ఇద్దరు బిడ్డలు తీసుకొచ్చి తల్లి బాబుకి ఇచ్చినాక బిడ్డల ముఖం చూసింది, సంబరపడ్డది, సంతోషపడ్డది. ఈనాటికి నాకు కన్న పేరు దగ్గరైంది, గొడ్డు పేరు దూరమైంది. భగవంతా నాకు కొడుకులైతేంది, బిడ్డలైతేంది. నా గర్భాలనైనా కానీ ఇద్దరు బిడ్డలు పుట్టిండు, బిడ్డలైనా నాకు బాధ లేదు. బిడ్డ మీ రూపులెంత చక్కదనమని ఆ బిడ్డలు చూసుకుంటా సంబరపడుతుంది, సంతోషపడుతుంది ఆ తల్లి విజయదేవి. సిరిలోలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
శ్రీగలిగించే
బిడ్డరావే కన్న బిడ్డ ఎంత ముద్దు ఉన్నదో, బిడ్డ మీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు.
ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
లాలలలలా, లలలా, లలలా, లాలలలలా, లలలా, లలలా.
తిరిగలిగించే నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
బిడ్డ మీరు వయసు గద్దలు, ఎండా గద్ద బిడ్డ మీరు కరిగిపోతారు.
నువ్వు కరిగి
బిడ్డ
నీటి బిడ్డ మీరు తోట కూరలు, గాలి కద్ద బిడ్డ మీరు వల్లి పోతారు.
నువ్వు తోట నువ్వు అల్లి పోతావు.
గాలి
మెల్లగా పచ్చి పేగులు పటపట అంటాయి, మెల్లగా మెల్లగా పేగులు అరిపడతాయి, మెల్లగా పచ్చి పాలంతావు ఏమిలే మెల్లగా.
సిరిలోలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే నలగని దీపాలు.
చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
కాక కాక కానుపోయింది నాకు ఇద్దరు బిడ్డలు పుట్టినరాని కన్న పేరు దగ్గరికి వచ్చింది, కొట్టు పేరు దూరం అయిందని బిడ్డలను ఎత్తుకొని సంబరపడుతుంది విజయదేవి.
తల్లి సంబరపడతా అంటే అదే సమయాన చూడు కచ్చిరికాడ ఉన్న కరుణాకర్ రాదనుకున్నాడు. నా భార్య కడుపుల కొడుకులు పుట్టనో బిడ్డలు పుట్టనో నా పిల్లల నేను చూసుకుంటానని సంబరపడుకుంటా ఇంటికి వచ్చగలరా. ఇంటికి వచ్చే వరకల్లా చూడు ఇద్దరు పిల్లల బావట్టుకొని ఆ తల్లి మాత్రమనగా ముసిముసి నవ్వుతంది సంబరపడంగా సంతోషపడంగా. భార్య ముఖము చూసిన కరుణాకర రాజునైనా బామా
నాదా ప్రాణేశ్వర,
నీ కడుపుల కొడుకులు పుట్టనా బిడ్డలు పుట్టనా ఏరి మన పిల్లలేరన్నాడే.
నాదో ఓ నాదా ప్రాణేశ్వర, కాళికాదేవి సప్త సముద్రాల ఒడ్డు ఉన్న కాళికాదేవి గుడి కాడికి వెళ్ళిపోయి నీవు సంతాన బలము తెచ్చినవు నాదా. కాళికాదేవి కృప చొప్పున మన గర్భసాన ఇద్దరు బిడ్డలు పుట్టిల్లే. బిడ్డలు తీసింది కాదు తల్లి దేవుడు భర్త చేతుల్లో పెట్టిందో అమ్మా.
నాదా ఇదిగో మన బిడ్డలు, ఇదిగో ఒక్కరు కాదయ్యా ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. బిడ్డల ముఖము చూడు ఎంత ముద్దుగున్నారని ఆ ఇద్దరు బిడ్డల భర్త చేతుల్లో పెట్టింది. బిడ్డల ముఖము చూసిండు. బిడ్డల ముఖం చూసేవరకల్లా కాళికదేవి గుడి కాడ ముసలమ్మ అన్నమాట అది కచ్చిందే అమ్మా. గుడికాడ ముసలమ్మ అన్నమాట అది కచ్చింది. అయ్యయ్యో కొడుకులు పుడతారు అనుకున్నా, కొడుకులు పుడితే 21 రోజు వెళ్ళే తెల్లారి 22వ రోజు నాడు అదే గుడికాడ నేను పొర్లు దండాలు పెట్టంగా నా భార్య చేత నా ప్రాణం తీపించుకుంటానని కాళికదేవి గుడికాడ ముసలమ్మకు మాట ఇచ్చిండే. కొడుకులు పుట్టన్నని కోరుకున్నా, కొడుకులు పుట్టినా నా ప్రాణం పోయినా పర్వాలేదనుకున్నా గాని బిడ్డలు పుడతారని నాకు తెలియబాయనే అవ్వా. అయ్యో నా బిడ్డలారా బిడ్డలారో,
అయ్యో నా బిడ్డలారా బిడ్డలారా,
ఏమమ్మ బిడ్డలారా బిడ్డలారా,
బిడ్డలారా బిడ్డలారా,
మీరు ఆడి పిల్లలున్నారమ్మా బిడ్డలారో
మీరు ఆడి బిడ్డలున్నారమ్మా బిడ్డలారా,
బిడ్డలారా, మీరు వాడి పుట్టు వాడి పుట్టిండ్రు. ఇక 22 రోజుల నాడు మీ అవ్వ ప్రాణమే నేను తీస్తే మీరు అవ్వలేని బిడ్డలైనా మీరైతారు.
అవ్వలేని బిడ్డలన్నా మీరైతారు.
ఇయ్యా అవ్వలేని బిడ్డలన్నా మీరైతారా?
ఇక మీ గతి ఎంత ఉందో నా బిడ్డ,
ఇయ్యా మీ గతి ఎంత ఉందో నా బిడ్డ,
ఇక మీ గతి ఎంతకుందో నా బిడ్డ.
ఇయ్యా మీ గతి ఎంత ఉందో నా బిడ్డ.
అవ్వ ప్రాణం పోతే
అరెరెరెరెరే.
మీ గతి ఎందుకున్నదో బిడ్డలారా. ఈ లోకం మీద అవ్వను దాచుకున్న బిడ్డలు ఏడ్చినట్టు మీరు ఏడ్చేడి కాలం వచ్చు బిడ్డలారా, మీరు ఏడ్చేడి కాలం వచ్చు బిడ్డ.
ఇయ్యా ఏడాది కాలం బిడ్డలారా.
అందుకరకన్నరే అవ్వా, ఆడిదానికి కాలుకు ముళ్ళిరిగి కష్టం వచ్చిన్నాడు. ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదు. కన్నోళ్ళు తల్లిదండ్రులు ఆది కత్తరు, తోడబుట్టిన అన్నదమ్ములాది కత్తరు. ఆడి పిల్లలకు ఆపద వచ్చిన్నాడు అవ్వ ఉండాలే, బాధ కలిగినాడు బాపు ఉండాలే. నీ అవ్వ ప్రాణం పోతే నా బిడ్డ,
ఇయ్యా అవ్వ ప్రాణం పోతే నా బిడ్డ,
నేను మగబాయి గాన్ని కాదే బిడ్డలారా.
నేను మగవాయి గాన్ని కాదే బిడ్డలారా.
ఇక ఎంత చదువుకుందరమ్మా బిడ్డలారా, మీరు ఎంత పెంచుకుందరే బిడ్డలారా.
మీరు ఎంత చదువుకున్నారమ్మా బిడ్డలారా, నేను ఎలా పెంచుకున్నారే బిడ్డలారా.
ముసలవ్వ, తాడు లేని కట్టు కట్టిపోది. కొడుకులు పుడితేనేమో నా ప్రాణం అడిగినవు, బిడ్డలు పుడితే నా భార్య ప్రాణం అడిగినవే అవ్వా. నేను కొడుకులు పుట్టాలని కోరుకున్నా, కొడుకులు పుట్టినా నా ప్రాణము తీసుకుంటానని నేను సావు కొప్పుకున్ననే అవ్వా. నువ్వు ఆ బిడ్డలనిచ్చినావా మాయమ్మో?
ఇయ్యా బిడ్డలు ఇచ్చినావా మాయమ్మో?
నా మీద నువ్వు కోపం వచ్చిందా? నా మీద ప్రతిజ్ఞ వచ్చినవా? నువ్వు ఆడిపిల్లలనిచ్చి నా సంసారం ఆగము చేద్దామనుకున్నావా ముసలవ్వా? బిడ్డలారా, మీ గతి ఎంతకున్నదో.
అయ్యో.
కాళికాదేవి మాత్రం ముసలవ్వ అవతారం ఎత్తుకొని వచ్చి సంతాన ఫలం ఇచ్చిందే. ఆ దేవతతోటి పెట్టుకుంటే మాత్రం బతికి బట్టగట్టలేము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.